ఎటువంటి అవినీతికి, అక్రమాలకి తావు లేకుండా ప్రభుత్వం నేరుగా ఇసుక సరఫరా చేస్తుందని విశాఖ జిల్లా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మిండి గ్రామంలో ఆయన ఇసుక సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు. ఎవరైనా టన్నుకి వెయ్యి రూపాయలు చెల్లించి ఇసుక తీసుకుని వెళ్లవచ్చని, దళారులని నమ్మి మోసపోవద్దని సూచించారు.
మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఆ, ఇక్కడ ఇసుక ఆ, డిపోలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ప్రైవేట్ వ్యక్తులు ఇది ఏర్పాటు చేసుకున్నారు. సో ఇక్కడ ఇక్కడ ఒకటి గాజువాక, అలాగే ఆరిలోవ, ఇంకొకటి భీమిలి. ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు, ఇసుక దొరకనటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై ఏరియాస్ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఆన్లైన్ ఇబ్బంది అనుకుంటే ఈ డిపో దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. రేట్ మాత్రం టన్నుకి వెయ్యి రూపాయలే. ఇది రేట్ ఫిక్స్ అనమాట. ఇంకా ఆ, మేము ఇంకా దానిపైన ట్రాన్స్పోర్టేషన్ అంతా పెట్టుకోవాలి. ఎంతైనా బుక్ చేసుకోవచ్చు అండి, మీరు ప్రాబ్లం లేదు. గతంలో నాలుగు వందల యాభై రూపాయలు సీనరేజ్ ఉండేది, అవి లేకుండా చేసేసారు.